మా పందిరి చూసారా? పందిరికి ఇలా హ్యాంగింగ్ ప్లాంట్ చూసారా? ఎంత బాగుందో పువ్వులు పూస్తే. చెట్లు పెంచుకోవడానికి ప్లేస్ లేకున్నా ఏదో అలా మేనేజ్ చేసుకున్నాను ఇలా. కానీ ఇది కూడా తీసేస్తారంటే ఎంత బాధేస్తుంది కదా. నాకు మొక్కలు పెంచుకోవడం అంటే భలే ఇష్టం అండి. కాకపోతే ప్లేస్ లేదండి. ప్లేస్ లేదని చెప్పి ఇలా పందిరికి బాటిల్స్ కట్ చేసి అందులో చిన్న గడ్డి గులాబీ మొక్కలు పెంచుకుంటున్నాను. ఇవి చూస్తే మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. రోజు చూస్తూ మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంటాను. కానీ ఇక రేపటి నుంచి ఆ అదృష్టం ఉండదండి. ఎందుకంటే ఈ పందిరి తీసేయమని పైనుంచి ఆర్డర్స్ వచ్చేసాయి. అంటే మా అత్తయ్య మామయ్య దగ్గర నుంచి. ఈ పందిరి అంటే నాతో పాటు మా ఇంట్లో ఉన్న కోళ్ళకు కూడా ఇష్టం. ఎందుకంటే వాటి మీద చిన్న చిన్న పురుగులు ఉంటాయి, అవి తినడానికి. అలాగే మా ఇంటి చుట్టుపక్కల చెట్లు ఉంటాయి, ఆ చెట్ల మీద ఉన్న పక్షులకు కూడా ఈ పందిరి అంటే బోల్డంత ఇష్టం. ఎందుకంటే అక్కడ ప్లాస్టిక్ డబ్బాలు అవపడుతున్నాయి కదా, వాటిలో నీళ్లు ధాన్యం పోస్తూ ఉంటాను. అవి వచ్చి ఎంచక్కా తిని హాయిగా ఎగురుకుంటూ పోతాయి. కానీ ఇప్పుడు ఆ అదృష్టం వాటికి లేదు, నాకు లేదు. ఎందుకంటే ఇంటి చుట్టూరా బండలు వేయించుకుంటున్నాం. అలాగే హౌస్ కూడా అటు మూలకి తీపిస్తున్నాం. ఈ మధ్యలో ఉండేసరికి మాకు ప్లేస్ అంతా హౌస్కే ఉంది. పిల్లలు కూడా అటు ఇటు తిరుగుతుంటే చాలా భయం వేస్తుంది. అందుకని చెప్పేసి దాన్ని తీసేస్తున్నాం. ఈ తాటాకుల పందిరి మేము సంవత్సరానికి ఒకసారి వేసుకుంటాం. మా మామయ్య తెస్తాడనమాట. దీపావళి పండగకి తప్పకుండా వేసుకుంటాం. ఇక ఇప్పటి నుంచి అయితే ఆ ఛాన్స్ ఉండదు. చుట్టూ బండలు వేపిస్తున్నాం కాబట్టి ఇలా గుంజలు పాతడానికి మాత్రం మన ప్లేస్ ఉండదన్నమాట. తవ్వడానికి మట్టి నేల ఉండదు కదా. కానీ పందిరి తీసేస్తుంటే చాలా బాధేస్తుంది. ఈ పందిరి కింద కూడా తులసి చెట్టు, అక్కడ రోలు అవన్నీ పెట్టుకొని రోజు ముగ్గేసుకొని పూజ చేసుకునేదాన్ని. ఇక ఇవన్నీ కూడా తీయాలి. ఇక pandiri cleaning అయిపోయినాక బట్టలు ఉన్నాయి, బోళ్ళు ఉన్నాయి, ఇవన్నీ పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. అదేంటోనండి అసలు ఇల్లాల జీవితం, కాసేపు కూర్చుందామన్నా టైం ఉండదు. ఏదో ఒక పని చెప్తూనే ఉంటారు, ఆ పనులన్నీ చేస్తూనే ఉండాలి. ఇంకా ఆ తాటాకులన్నీ అటు మూలకు వేసేసాను. చెత్త బండి వచ్చినప్పుడు అందులో వేసేస్తాం. ఊడవడం కూడా అయిపోయింది, ఊడ్చేసాను. అమ్మయ్య, తాటాకుల పందిరి క్లీనింగ్ అయిపోయింది. మీరు వీడియోలో చూసి సింపుల్ అనుకున్నారేమో, కానీ కాదండి. ఆకులు వేసాక మళ్ళీ దాని మీద కూడా ఆ కట్టెలు ఉన్నాయి, అవి మెల్లగా తీయాలి. తీస్తున్న టైంలో ఒక కట్ట వచ్చి మీద పడింది, దెబ్బ కూడా తాకింది. కాకపోతే ఏం చేస్తాం, ఇక తీయాలి. ఇక మన సెక్షన్ వచ్చేసి ఇది బోళ్ళ సెక్షన్ అన్నమాట. రోజుకి కనీసం 3 రౌండ్ల బోళ్ళు తోముతానండి. అదేదో గిన్నెలతోమే పోటీ ఉంటే నేనే ఫస్ట్ వస్తాను కావచ్చు, అంత ప్రాక్టీస్ అయిపోయింది.
అలాగే పక్కనే టబ్లో బట్టలు ఉన్నాయి చూసారా, అవి పొలం కాడి బట్టలు. మా అత్తయ్య, మా మావయ్య, మా ఆయన అనమాట. వేడి నీళ్ళు పోసి సర్ఫ్ వేసి నానబెట్టేశాను. ఈ సెక్షన్ అయిపోయాక ఆ సెక్షన్ చేయాలి. ఇంతవరకు నేను అన్నం కూడా తినలేదు, మీరు నమ్ముతారా? అదే పని ఉంటుందండి. ఆ పని అక్కడ పెట్టుకొని తినాలంటేనేమో భయం వేస్తుంది. కానీ మన హెల్త్ గురించి మనం కూడా చూసుకోవాలి అని అంటుంటారు చుట్టుపక్కల వాళ్ళందరూ. మళ్ళీ వాళ్ళే అంటారు కదా, ఏం పని చేస్తుంది మీ కోడలు, ఇంట్లో ఉండి బోళ్ళు తోమడం బట్టలు పిండడమే కదా, వాటికి ఏమైనా డబ్బులు వస్తాయా ఏమొస్తాయా అని వాళ్ళే చెప్తారు. అసలు చుట్టుపక్కల వాళ్ళు నమ్మాలంటే అసలు నమ్మబుద్ధి కాదు. ఇక బోళ్ళన్నీ తోమేసుకున్నాం. ఆ గిన్నెలు వచ్చేసి ఇంట్లో ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నా. ఎండ ఉంటే బయట పెట్టేదాన్ని. మళ్ళీ ఈ బట్టల తర్వాత క్లీనింగ్ కూడా ఉందండి ఈరోజు. అంటే లోపల వంటిల్లు క్లీన్ చేసేయాలి. ఇవి చాలా చూడండి ఎంత మురికొస్తున్నాయో, పొలం బట్టలు కదా, చాలా మట్టి ఉంటుంది. వాటిని బాగా వేడి నీళ్ళు పోసి సర్ఫ్ వేసి వీటిని నానబెడతానమాట. చాలా అంటే చాలా మురికి వచ్చేస్తుంది. అప్పుడప్పుడు అవి మురికి పోకపోతే ఏం చేస్తానంటే కాళ్ళతో తొక్కేస్తానమాట. కాళ్ళతో తొక్కి వాటర్ బాగా పోసినాక మళ్ళీ అప్పుడు పిండుతాను. చాలా అంటే అందులో మట్టి ఉంటుంది కదా, పొలం దగ్గర బోల్డంత పని ఉంటుంది వాళ్ళకి. అదేంటోనండి కరెంట్ నా మీద పగబట్టొచ్చు. నేను పని చేసుకునే టైంలోనే కరెంట్ పోతుంది, హౌస్లో వాటర్ చేదుకోవాల్సి వస్తుంది. ఇంకా వాటర్ చేదడం కూడా ఒక ఎక్సర్సైజ్ లాంటిది అని చెప్పేసి చేది పోసుకుంటాను. కానీ ఇన్ని వాటర్ చేదడం కూడా దానివల్ల నడుము నొప్పి వచ్చేస్తుంది. ఇక బట్టలన్నీ పిండేసుకున్న తర్వాత అన్నీ టబ్లో ముంచేస్తాను. ముంచి అన్నీ కిందేస్తాను. సగం మురికి దాంట్లోనే పోతుంది. ఇక తర్వాత మళ్ళీ ఇంకో బకెట్లో కంఫర్ట్ వేసి జాడిస్తాను. ఈ బట్టలు నాకు శాంపుల్ మాత్రమే. ఇంట్లో అందరి బట్టలు ఒక్కరోజు పిండకపోతే నెక్స్ట్ డే బోల్డ్ అని బట్టలు అవుతాయండి. నాకైతే అవి పిండాలంటే భయం వేస్తుంది. ఒక రోజులో బట్టలు పిండడానికి నాకు 5 గంటల టైం పడుతుంది. బట్టలు నానబెట్టడానికి ఒక హాఫ్ అన్ అవరు, అవి పిండడానికి ఒక గంటన్నర పడుతుంది, జాడించడానికి ఒక గంట గంట పడుతుంది, అవి ఆరేయాలి, మళ్ళీ మడత పెట్టాలి. వీటన్నిటికీ కలిపి 5 అవర్స్ వేసుకున్నాను అనమాట. ఇక టబ్ని నీట్గా తోమి పక్కన పెట్టుకుంటాను. పక్కన పెట్టుకొని బట్టలు అన్నీ జాడించి ఆ బట్టలన్నీ టబ్లో వేసుకుంటున్నా. వర్షం పడకపోతే బట్టలన్నీ గోడ మీద ఉంటాయి, లేదంటే ఈ టబ్లోనే ఉంటాయి. బట్టలు ఆరేసేసుకున్నానండి. చుట్టూ వర్షం పడుతుంది. ఇక తర్వాత పని వచ్చేసి వంటింటి క్లీనింగ్ అనమాట. నేను నా కిచెన్ టూర్ చేశానండి, చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూసేయండి. కిచెన్ చూసారా ఎలా అయిపోయిందో.
ఇంకా తడిచానని చెప్పేసి డ్రెస్ ఒకటి చేంజ్ చేసుకున్నాను. ఇంకా స్నానం అయితే చేయలేదు, ఎందుకంటే ఇల్లు దులిపాక మళ్ళీ చెత్త పడుతుంది కదా, డస్ట్ అంతా మీద పడుతుంది అని చెప్పేసి నేను డ్రెస్ ఒక్కటి చేంజ్ చేసుకున్నాను. తర్వాత స్నానం చేసుకుంటాను. ఇక ఫస్ట్ కిటికీ దగ్గర ఉన్న ఆ పప్పు డబ్బాలు, స్పూన్స్ డబ్బా అన్నీ తీసి ఒక చిన్న బేసన్లో పెట్టుకొని పక్కకు పెట్టుకుంటాను. ఆ తర్వాత మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఇది చూసారా, ఇది నా లైటర్ స్టాండ్, నేనే తయారు చేసుకున్న కంఫర్ట్ డబ్బాతోటి. చాలామంది కిచెన్స్లో లైటర్కి కూడా స్టాండ్ పెట్టించుకుంటున్నారు. నేను అందుకే వాళ్ళని చూశాను అనమాట. నేను ఎలా చేసుకోవాలి, ఇంట్లో వాళ్ళు పెట్టించమంటే వాళ్ళు తిడతారు ఇక. అందుకే బట్టలు జాడించే టైంలో కంఫర్ట్ డబ్బాని కట్ చేసి హ్యాంగ్ చేస్తే లైటర్ స్టాండ్ అయిపోద్ది కదా అని ఐడియా వచ్చిందనమాట. అలా చేసుకున్నా. అలాగే కిటికీలకు ఉన్న పోస్టర్స్ ఏంటి అంటే మా పాప అంగన్వాడీ బుక్లోవి. అవి వంట చేస్తూ అవి చూస్తుంటే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఎవరెన్ని మాటలన్నా వాటిని చూస్తే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మిడిల్లో అఫర్మేషన్ కూడా రాసుకున్నాను అనమాట ఒక పేపర్లో, అది మధ్యలో కిటికీకి అంటించాను. ఇక ఊడవడం అయితే అయిపోయింది. అయిపోయాక పేపర్స్ అంటించుకుంటున్నాను. అలాగే పేపర్స్ ఎందుకు అంటించుకుంటున్నానంటే వంట చేసేటప్పుడు పోపు మొత్తం గోడ మీద పడి మరకలు అవుతున్నాయి, అందుకని చెప్పేసి అలా నీట్గా అంటించుకున్నాను. గ్యాస్ స్టవ్ని కూడా తుడిచేస్తున్నాను. ఇక తుడిచాక అటువైపు జరిపేస్తాను మూలకి. ఏదైనా మంచి పోస్టర్స్ పెట్టుకుందామంటే మాది సున్నం వేసిన గోడ అనమాట. ఆ సున్నంతో పాటే వచ్చేస్తుంది ఏదైనా అంటిస్తే. అందుకే ఇలా న్యూస్ పేపర్స్ అయితే బెస్ట్ అని చెప్పేసి అవి అంటించుకొని మళ్ళీ యథావిధిగా పోపు డబ్బాలు, పసుపు డబ్బాలు అన్నీ సర్దేసుకున్నాను. ఈరోజు ఇక్కడ ఒక మిస్టేక్ చేశాను అనమాట. పైనుంచి ఊడవాల్సింది కింది నుంచి సెల్ఫ్ ఊడుస్తున్నాను అనమాట. ఇక మళ్ళీ డబల్ పని అయిపోయిందనమాట. కింది నుంచి వేసుకుంటూ వస్తుంటే పైనవంతా కింది సెల్ఫ్లలో పడిపోయింది. ఈరోజు సండే అనమాట, సండే వ్లాగ్ ఇది. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు, అల్లరి చేస్తున్నారు. అట్లని చెప్పేసి నేను మర్చిపోయి కింద నుంచి స్టార్ట్ చేశాను. మళ్ళీ ఈ షెల్ఫ్స్ అన్నీ నీట్గా క్లీన్గా ఊడ్చేసుకొని అన్నీ పెట్టుకుంటున్నాను. ఇక అటు మూలకు వచ్చేసి కూరాడకుండా అది కూడా అటు మూలకు పెట్టేసుకున్నాను. ఇలా క్లీన్ చేసినప్పుడు భలే నీట్గా ఉంటుంది. ఇక తెల్లారేసరికి మొత్తం ఆగం ఆగం అయిపోతాయి. ఇక తోమిన బోళ్ళు అనేసి ఫ్యాన్కి ఆరబెట్టేసిన అని చెప్పాను కదా, అవన్నీ తీసుకొచ్చేసి ఇక్కడ సర్దేసుకుంటున్నాను. మధ్య మధ్యలో పిల్లలకి ఫుడ్ తినిపిస్తూ పని చేసుకుంటున్నా. చాలా ఇబ్బంది పడుతున్నారు. సండే వచ్చిందంటే బయటికి వెళ్ళిపోతున్నారు అనమాట. అటు వెళ్తుంటే నా మనసంతా అటే ఉంది, ఎందుకంటే వెహికల్స్ వస్తాయి కదా, పిల్లలకి తెలియదు, చిన్న పిల్లలు, వాళ్ళని చూసుకుంటూ పనులు చేసుకుంటూ మరోవైపు వీడియో తీసుకుంటూ ఉన్నాను. అవన్నీ గిన్నెలన్నీ నీట్గా ఆ ఒక్క బౌల్ల స్టాండ్లోనే పెట్టేసుకుంటాను. పైన గ్యాస్ స్టవ్ అనమాట. చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ వంట చేయడం.
పాపకి దురద పెడుతుందంట పాపం, మధ్యలో వస్తుంది. వీడియో తీసుకుంటుంటే ఇదేంటమ్మా ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. తెలియదు కదా వాళ్ళకి. ఇక ఈ పనులు మెయింటైన్ చేయడం చాలా కష్టం కదండి. ఒక ఇల్లాలు ఇన్ని పనులు మెయింటైన్ చేస్తుందంటే చాలా గ్రేట్. కాకపోతే ఎవరు మనల్ని పొగడరు. ఫైనల్గా వంటింటి లుక్ ఇలా ఉంది. ఎంత బాగుందో నా కిచెన్. నా కిచెన్ని నన్ను నేనే పొగుడుకుంటూ ఉంటాను. నిజంగా చూడడానికి చాలా బాగుంది. ఒక హై క్లాస్ కిచెన్ కన్నా ఈ మిడిల్ క్లాస్ కిచెన్ చాలా బెస్ట్. ఇది వాటర్ పడి అలా అయింది, మళ్ళీ రాసుకొని అంటించుకోవాలి. చూసారా మా వంటిల్లు? నేను కిచెన్ టూర్ కూడా చేశాను, ఒకసారి చూడండి. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ మిడిల్ క్లాస్ ఇల్లాలని పల్లవి రాగం అనే ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటాను. వీడియో చూస్తూ కామెంట్ చేయండి. పోయేదేముందండి, ఒక కామెంట్తో మీరు ఎన్నో రీల్స్ చూస్తూ ఉంటారు. ఈ మిడిల్ క్లాస్ ఇల్లాలని సంతోషపెడతారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి చాలా రోజుల క్రితంది, దాదాపు 3 మంత్స్ అవుతుందండి వీడియో షూట్ చేసుకొని, కానీ ఇంతవరకు పోస్ట్ చేయలేదు. ఎందుకంటే టైం లేక. ఇంట్లో అన్ని పనులు మెయింటైన్ చేయడం కష్టమవుతుంది. దాంతోపాటు ఈ మొబైల్ని అలాగే యూట్యూబ్ని మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టమవుతుంది. అందులోనూ ఫోన్ ముట్టుకుంటే చాలు మా ఇంట్లో నన్ను బోల్డంత తిడుతున్నారనమాట. ఏమైనా ఫోనేనా, ఫోన్ పట్టుకొని ఏం చేస్తావు అని చాలా అంటున్నారు. అది బాధేసి ఇన్ని రోజులు వీడియోస్ సరిగ్గా తీసినవి కూడా పోస్ట్ చేయకుండా ఉండిపోయాను. కానీ ఒకరు తిడుతున్నారని చెప్పేసి మన గోల్స్ని పక్కన పెట్టడం రాంగ్ అని తెలుసుకొని మళ్ళీ ఎంటర్ అయ్యాను అనమాట. మళ్ళీ వీడియోస్కి నైట్ అంతా వాయిస్ ఓవర్ ఇవ్వడం, వీడియోస్ ఎవరు లేనప్పుడు షూట్ చేసుకోవడం అలా జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసి నేను మా పిల్లల కోసం రాగి దోశలు పోస్తున్నాను. వాళ్ళు వచ్చేసరికి రాగి దోశలు రెడీగా ఉండాలి. ఉంటున్నానండి, బాయ్. కొంచెం వీడియో చూసిన వాళ్ళందరూ కొంచెం ఓపిక చేసుకొని చూడండి. ఈ మాట ముందే చెప్పాలి. ఇప్పుడిప్పుడే వీడియోస్ కొన్ని కొన్ని పోస్ట్ చేస్తున్నాను కదా, ఇప్పుడిప్పుడే అన్నీ తెలుసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మంచిగా వాయిస్ ఓవర్ ఇస్తానండి. అలాగే తప్పకుండా ఓపిక చేసుకొని చూడండి. చూసి కొంచెం సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అని అడగకూడదు, కానీ అడగంది అమ్మాయినా అన్నం పెట్టదంటారు, అందుకనే అడుగుతున్నాను. మీకు ఒకవేళ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బోర్గా ఫీల్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకండి, ఎందుకంటే మీ టైం వేస్ట్, నా టైం వేస్ట్. మళ్ళీ నా వీడియో ఊరికే మీకు రికమెండ్ అవుతుంది, అయినప్పుడు మీరు చూడకపోతే నా ఛానల్కి ఎఫెక్ట్ అవుతుంది. సో అందుకని ఇలా చెప్తున్నాను.
మీకు నచ్చితే, మీకు ఓపిక ఉంటే ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మా ఇల్లు మొత్తం మారిపోయిందండి. మేము బండలు కూడా వేయించేసుకున్నాం. ఈ వీడియో వచ్చి 3 మంత్స్ అవుతుందని చెప్పాను కదా, 3 మంత్స్లో మా ఇల్లు మొత్తం మారిపోయింది. మా ఇల్లుని నెక్స్ట్ వీడియోలో చూపెడతానండి. బాయ్.